హాయ్ ఫ్రెండ్స్, తమిళనాడులో జరిగిన తొక్కిసలాటలో మరణాలు ఒక్కొక్కటిగా పెరిగిపోతున్నాయి. ఇంత ఘోరమైన ప్రమాదం ఈ మధ్యకాలంలోనే జరగలేదు. తమిళనాడులోని కరూర్ జిల్లా వేలుస్వామిపురంలో మొన్న శనివారం సాయంత్రం జరిగిన ర్యాలీ ఎన్నో కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. ఈ ర్యాలీని హీరో టీవీకే పార్టీ నాయకుడు దళపతి విజయ్ నిర్వహించారు. లక్షల్లో అభిమానులు, కార్యకర్తలు ఆయన్ను చూడ్డానికి వచ్చారు. అంచనాకు మించి భారీ సంఖ్యలో ప్రజలు రావడం వల్ల లార్జ్ స్కేల్ క్రౌడ్ కంట్రోల్ సమస్యలు ఎదురయ్యాయి. ర్యాలీ మొదలవడానికి ముందే ఉదయం నుండి వేడిలో ఉక్కపోతలో ఎదురు చూసిన ప్రజలకు సరైన వాటర్, రిఫ్రెష్మెంట్స్, మెడికల్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల తీవ్ర అసహనం, ఆందోళన పడ్డారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఈ పరిస్థితిలో చాలా ఇబ్బందులు పడ్డారు. మొదట క్రౌడ్ పీస్ఫుల్ గానే ఉన్నా విజయ్ రావడం ఆలస్యం అవడంతో ప్రజలు చాలా చిరాకు పడ్డారు. పన్నెండు గంటలకి రావాల్సిన విజయ్ సాయంకాలం రావడంతో ఒక్కసారిగా జనాలు ఒకరికొకరు తొక్కేసుకుంటూ ముందుకొచ్చారు. అప్పుడే తొక్కేసలాట మొదలైంది. ఈ తొక్కేసలాట సమయంలో అక్కడి క్రౌడ్ మాస్ పానిక్ ఫేస్ చేసింది. కొందరు కింద పడి గాయపడ్డారు, మరికొందరు ఊపిరాడక అక్కడికక్కడే ప్రాణాలు వదిలారు. ఇప్పటికీ నలభై ఒక్క మంది మరణించినట్టు తెలుస్తుంది. మరణించిన వారిలో చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు ఎక్కువగా ఉన్నారు. ఇంకా ఎనభై మందికి పైగా గాయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ ఘటన న్యూస్ అవుట్లెట్స్, సోషల్ మీడియా ద్వారా దేశవ్యాప్తంగా వైరల్ అయింది. తాజా అప్డేట్స్ ప్రకారం తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విక్టిమ్స్ ను పరామర్శించారు. మృతుల కుటుంబాలకు, గాయపడిన వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. జ్యుడిషియల్ ఎంక్వైరీ కోసం రిటైర్డ్ జస్టిస్ అరుణా జగదీశన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామని, పూర్తి విచారణ తర్వాతే నెక్స్ట్ స్టెప్స్ తీసుకుంటామని అన్నారు. అదే సమయంలో విజయ్ ఈ సంఘటన తనను ఎంతో బాధించిందని, మృతుల కుటుంబాలకు ఇరవై లక్షలు, గాయపడిన వారికి రెండు లక్షలు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తున్నట్టు ప్రకటించారు. ఈ ప్రమాదం ఊహించనిది, మృతుల కుటుంబాలకు తానెప్పుడు అండగా ఉంటానని ప్రకటించారు. ప్రతిపక్షం కూడా ఈ ఘటనపై కత్తి చూపింది. అన్నా డిఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి ప్రభుత్వ భద్రత కల్పించడంలో విఫలమైందని, క్రౌడ్ మేనేజ్మెంట్ లో నెగ్లిజెన్స్ వల్ల ఈ ట్రాజెడీ జరిగిందని ఆరోపించారు. అయితే తమిళనాడు గవర్నమెంట్ ఈ సంఘటనపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించింది. Crowd capacity, stage design, exit planning, police arrangements అన్ని సరిగ్గా ఉంటే ఇలాంటి ప్రమాదం జరిగేదే కాదు. కానీ ల్యాక్ ఆఫ్ ప్లానింగ్, సడన్ గా క్రౌడ్ పెరగడం, ప్రజలకు సరైన రిసోర్సెస్ లేకపోవడం కారణంగా ఈ ట్రాజెడీ జరిగింది. మద్రాస్ హైకోర్టులో ఈ ఎమర్జెన్సీ హియరింగ్ కోసం పిటిషన్ దాఖలు చేశారు. జ్యుడిషియల్ కమిషన్ ఇన్వెస్టిగేషన్ లో crowd control lapses, stage safety, exit pathways, medical assistant, time management సరిగ్గా లేకపోవడం, ఈ ఫ్యాక్టర్స్ రివ్యూ చేయాలని ఆదేశించారు. ఆడియన్స్ కి ప్రాపర్ అవేర్నెస్ ఇవ్వడం ప్రైమరీ గోల్ గా ఉండాలి. ప్రజల్లో అభిమాన నాయకుడిని చూడాలనే తపనతో అతి ఉత్సాహం చూపించడం సహజం, కానీ సరైన భద్రతలు, ప్రమాణాలు ఉండేలా చూడాలి. పొలిటికల్ ర్యాలీస్ లో proper safety, proper planning, coordination సరిగ్గా ఉండడం ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ లార్జ్ గ్యాదరింగ్స్ లో సిటిజన్స్ సేఫ్టీ టాప్ ప్రియారిటీగా ఉండాలి. మరో ఆస్పెక్ట్ కూడా serious. Media coverage, social media, T V channels immediate news, visual eye witness accounts relay చేస్తాయి. News reports, panic, public sentiment, political reactions and government responses తీసుకుంటాయి. అక్యురేట్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం కంటే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం ఎక్కువ అయిపోతుంది. పొలిటికల్ ఇంపాక్ట్ ఆస్పెక్ట్ ని కూడా అబ్జర్వ్ చేయాలి. ర్యాలీస్, ఎలక్షన్స్, క్యాంపెయినింగ్ సీజన్స్ లో political parties proper crowd management plan implement చేయాలి. Citizens trust, political credibility, accountability నాయకుల్లో తప్పనిసరిగా ఉండాలి. అసలు విషయానికి వస్తే ఈ ప్రమాదం జరగడానికి అధికార పార్టీ చేసిన కుట్రేనని విజయ్ ఆరోపించారు. సీసీటీవీ ఫుటేజ్ లో కొన్ని విజువల్స్ ద్వారా తెలుస్తుంది. సిబిఐ ఆధ్వర్యంలో విచారణ జరిపించాలని విజయ్ డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా తమిళనాడులోని కరూర్లో జరిగిన ర్యాలీ తొక్కేసలాట ఘటనపై మెగాస్టార్ చిరంజీవి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషాదం తనను చాలా బాధకు గురి చేసిందని ఆయన అన్నారు. కరూర్ ర్యాలీలో జరిగిన ఈ దుర్ఘటన చాలా బాధాకరం. ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానని, ఈ కష్ట సమయంలో వారికి బలం చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి అని చిరంజీవి ట్వీట్ చేశారు. ఆయన సందేశంతో పాటు సినీ ప్రముఖులు, నెటిజన్లు కూడా ఈ ఘటనపై ఆందోళన వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీ దివ్య, Ravi reports.